Please do subscribe to Prajabheri News Channel.
Reflection.
పైన పట్టు, పైన పట్టు, గట్టిగా పట్టుకో. లాగు.
శ్రీరామ్.
శ్రీరామ్.
ఇస్కాన్
సరే.
సంస్థ చేస్తున్నటువంటి అనేక ధార్మిక కార్యక్రమాల్లో రేపు చేయబోయే కార్యక్రమం ఏదైతుందో శ్రీ జగన్నాథ రథయాత్ర ఇందూరులో అత్యద్భుతంగా జరిపే కార్యక్రమాన్ని మా భారత మాత భజన పరివార్ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనే ప్రయత్నం చేస్తున్నాం మేము కూడా. కాబట్టి మా అరవై నాలుగు భజన మండలిలో సంబంధించి కనీసం ఒక ఐదు ఆరు వందల మంది తక్కువ కాకుండా రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. వస్తారు కూడా. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం, ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందడం, మా భజన కార్యక్రమాలు సుసంపన్నంగా నడవడం ఆ దేవుని యొక్క ఆశీస్సులను మేము భావిస్తున్నాం. కాబట్టి అధిక సంఖ్యలో హిందూ బంధువులందరూ పాల్గొని హిందూ సమాజ సంఘటన కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి మా భారత మాత భజన పరివారికి మీరంతా సహకరించి ఆ జగన్నాథుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మరి మరీ కోరుతున్నాం. ఈ భజన మండలన్నీ కూడా ఒకే దగ్గర బయలుదేరాలనుకున్నాం. ఈ ఆర్ఆర్ చౌరస్తా ఏదైతుందో, శివాజీ నగర్లో ఉన్నటువంటి ఆర్ఆర్ రాజేంద్ర థియేటర్ చౌరస్తా ఏదైతుందో అక్కడి నుంచి కార్యక్రమం మొదలవుతుంది. ఆ కార్యక్రమానికి మన భారతమాత భజన పరివార్ అన్ని భజన మండళ్ళు సాయంత్రం ఐదు గంటల లోపల చేరి ఆ కార్యక్రమాల్లో సుసంపన్న చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అక్కడి నుంచి బయలుదేరి ఆ రథాన్ని ముందు ఆ స్వామిని స్వాగతిస్తూ మనమంతా కూడా పులాంక కింద ఉన్నటువంటి విజయలక్ష్మి గార్డెన్స్లో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని మీరంతా కూడా ప్రసాదం స్వీకరించి ఆ దేవదేవుని యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. భారత్ మాతాకి జై.
జై.